అసలే ఆపదలో ఉన్న కుటుంబాలను ఆదుకుంటున్న పథకం పైసా విదిల్చలేదు. అయినా ఆపన్న హస్తం కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కలెక్టర్కు సైతం తమ గోడును వెళ్లబోసుకుంటున్నా ఫలితం శూన్యం. మూడేళ్లుగా నిధుల లేమితో నల్గొండ జిల్లాలో ఆపద్బంధు పథకం ఆపదలో పడింది. అభ్యర్థనలు, సిఫార్సులే తప్ప నిధుల మంజూరీకి నోచుకోవడం లేదు.
ప్రమాదవశాత్తు ఇంటికి పెద్ద దిక్కును కోల్పోతే ఆ కుటుంబం పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. నిరుపేద కుటుంబాలైతే ఇరుసు విరిగిన బండిలా కుప్పకూలుతుంది. అలాంటి సమయాల్లో బాధిత కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం ఆపద్బంధు పథకాన్ని అమలు చేస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం లక్షన్నర, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలకు మించని వారికి ఈ పథకాన్ని వర్తింపజేస్తోంది. ఆపదలో బంధువులా రూపొందించిన ఈ పథకాన్ని నిధులలేమి నీరుగారుస్తోంది. నల్గొండ జిల్లాలో నిరుపేదలకు నిరాశనే మిగులుస్తోంది. ఉదయపు నడకకని వెళ్లిన మంజుల భర్తను రహదారి రవాణా సంస్థ వాహనం బలి తీసుకుంది. ఆపద్బంధు పథకానికి దరఖాస్తు చేసుకున్నా ఇంతవరకు సాయమందలేదు. నల్గొండ పట్టణం చర్లపల్లికి చెందిన యాదగిరి రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో విద్యుదఘాతంతో మృతి చెందాడు. కుమారుని మరణంతో దిక్కులేనిదైన తల్లి సుగుణమ్మ ఆపద్బంధుపైనే ఆశలు పెట్టుకుంది.
రోడ్డు క్రాస్ చేస్తుంటే ఆర్టీసీ బస్సు గుంటూరు డిపోది కర్నూలు అతనంట వచ్చి గుద్దేసిండండి. వెనక దెబ్బ దెబ్బ తగిలి నేను చూస్తుండగానే కింద పడి మొత్తం బ్లడ్ పోతుందండి చెవుల నుండి. వస్తుంది వస్తుంది అంటున్నారు, ఇంకా రావట్లేదు. నైన్ మంత్స్ అయిపోయింది. ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలండి. నలుగురు చదువుకున్నారు, ఎవరికి ఉద్యోగాలు, అందరు పీజీ అయిపోయింది. చిన్న పాప టెన్త్ మొన్న పాస్ అయింది.
కరెంట్ షాట్ కొట్టింది, చచ్చిపోయిండు. ఆధారం లేదు. చేసినాం, అప్లై చేసినాం, సంవత్సరం కిందనే అప్లై చేసినాం, మొట్టమొదలే చేసినాం. ఇంకేం ఒక్క పైసా కూడా రాలే. అడిగినాం, అడిగితే వస్తాయి వస్తాయి, ఇంకా తెలంగాణ పెట్టినాం, ఇంకా రాలేవు అని అంటుర్రు. ఇక అదే ఆధారం అనే తిరిగినా అప్పటి దాకా మొన్నటి దాకా తిరిగినా వస్తాయి అమ్మ ఇంకా రాలేవు అని అంటుర్రు.
నల్గొండ జిల్లాలో ఆపద్బంధు పథకం కింద రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో మూడు వందల నాలుగు మంది దరఖాస్తు చేసుకోగా నూట డెబ్బై తొమ్మిది మందికి నిధులు మంజూరయ్యాయి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వందల ఎనభై మంది, రెండు వేల పదిహేను పదహారులో నూట పన్నెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో డెబ్బై నాలుగు, రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొంభై ఒకటి, రెండు వేల పదిహేను పదహారులో పదకొండు దరఖాస్తులను ఆమోదం కోసం పంపగా సుమారు ఎనభై దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. సకాలంలో దరఖాస్తు చేసుకుని రెండు వందల మంది అభ్యర్థనను ముఖ్యమంత్రి సహాయనిధి మంజూరు కోసం పంపారు. యాభై వరకు కేసులు అధికారుల వద్ద అపరిష్కృతంగా ఉన్నాయి. మొత్తంగా ఐదు వందల మందికి పైగా ఆపద్బంధు సాయం కోసం ఎదురుచూస్తున్నారు.
చింత చెట్టు అంట అట్నే మోటార్ కోసం పోయిండు, ఖరాబ్ అయితే మోటార్ కోసం పోయిండు పొద్దున్న ఆరు గంటలకే. అయితే ఎక్కడ లీక్ అయిందో సైడ్ కొట్టి చనిపోయిండు సార్. ఆపద్బంధం కోసం మేము కూడా అది లెటర్ రాస్తే పది నెలలు ఐదు నెలలు అవుతుంది సార్. నాకు ఇప్పుడు దాకా ఏం రాలే.
అనుకుంటా పాము కాటుకు గురై చనిపోయిండు. ఐదు నెలలు అయింది నాయన చనిపోయి. ఆపబంధ కింద పెట్టినా కానీ ఇంతవరకు ఒక్క పైస రాలేదు. కానీ బతకలేకుండా నాయన అందరూ కొడుకులు వేరు పడ్డారు.
నిధులు లేకపోవడం వల్లే ఇన్నాళ్లు ఆపద్బంధు పథకం డబ్బులు మంజూరు చేయలేదని అధికారులు చెబుతున్నారు. ఇటీవలే దరఖాస్తులతో పాటు బాధితుల వివరాలతో జాబితా సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఈ ప్రక్రియంతా పూర్తవగానే నిధులు మంజూరయ్యే అవకాశముందంటున్నారు.